మరో నూతన నెల సెప్టెంబర్ తొమ్మిదవ నెలలో అడుగు పెట్టించిన పునరుద్ధానుడైన యేసయ్యకు వందనాలు. సెప్టెంబర్ ఒకటవ తేదీ మొదటి ఆదివారం ఈరోజు దేవుడు మనకిచ్చే వాగ్దానం ఏమిటనగా లూకా సువార్త ఇరవై రెండవ అధ్యాయం పంతొమ్మిదవ వచనం. యేసు ప్రభువు ఇది మీ కొరకు ఇయ్యబడుచున్న నా శరీరం, నన్ను జ్ఞాపకం చేసుకునుటకు దీనిని చేయుడని చెప్పెను. ఆమెన్. ప్రియమైన సహోదరి సహోదరులారా, పస్కా పండుగకు సాదృశ్యంగా యేసు ప్రభువు తన శిష్యులతో పాల్గొన్న విందే పస్కా విందు. ఆయన సిలువకు అప్పగింపబడే ముందు తన మరణమును గూర్చి శిష్యులకు వివరించే క్రమంలో విడిది గదిలో ద్రాక్షారసమును రొట్టెను వారికి ఇచ్చి, దీనిని మీరు భుజించినప్పుడల్లా నన్ను జ్ఞాపకం చేసుకొనుడని ఉపదేశము చేసెను. సిలువపై చివరి రక్తపు బొట్టు వరకు కుమారుడైన యేసు ప్రభు మన కోసమే చిందించారని గ్రహించాలి. గొర్రెపిల్ల వధింపబడితేనే పాప క్షమాపణ. ఆ గొర్రెపిల్లకు సాదృశ్యంగా యేసయ్య వీపును దున్ని కొరడా దెబ్బలతో సైనికులు చీల్చినారు. ఆ గాయములకు సాదృశ్యముగా మనం తీసుకునే రొట్టెను ఆయన శిరస్సు మొదలుకుని కాళ్ళలో కొట్టబడిన మేకుల వరకు ఆ గాయములలో నుంచి వచ్చిన ఆ రక్తమే మానవాళి రక్షణకు, పాప క్షమాపణకు ప్రతీకైనది. అపాత్రదానముగా కాక భయభక్తులతో దేవుని శరీరం నాలోనికి వచ్చి ఈ పాప శరీరాన్ని శుద్ధీకరించి పరిశుద్ధాత్మకు నిలయముగా చేస్తుందని విశ్వాసము గలవారముగా స్వీకరిస్తే రోగగ్రస్తమైన శరీరము, పాప పంకిలమైన జీవితము కడిగివేయబడి అనారోగ్యమైన అస్వస్థతలను, పాపముల ద్వారా వచ్చిన జీతము దూరమవుతుంది. దీనివల్ల దేవుని పాదముల చెంత ఒదిగేవారముగా ఉండడమే కాక ఆయన శరీర రక్తముల మనలో నిరంతరము ప్రవహిస్తాయని గ్రహించాలి. కావున ఆయన బల్ల వద్దకు సమీపించి ఆయన వారసులముగా చేర్చుకోబడిన వారముగా సమీపించి నిత్య జీవమునకు వారసులము అవుదాము. ప్రార్థించుకుందాం. పునరుద్ధానుడైన యేసు ప్రభువ, మాకై చిందించిన నీ రక్తము ద్వారా మాకు పాప క్షమాపణ దయచేసి మమ్ములను నీ రాజ్యమునకు వారసులముగా చేసినందుకు వందనములు. ఈ సంవత్సరంలో మరొక నూతన నెలలో ప్రవేశపెట్టి అపవాది సమస్యల బంధకాల నుంచి విడుదలతో నీ పునరుద్ధాన స్థితిని మా జీవితంలో అనుభవించగల భాగ్యమును దయచేసినందుకు స్తుతులు చెల్లించుచు, ఈరోజు ఈ వాక్యం విన్న మా మా అందరినీ నీ బల్ల సమీపమునకు, నీ బలిపీఠం ఎదుటకు నడిపిస్తూ దీవిస్తున్నందుకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచు, ఈ నెలంతయు నూతన ఈవులతో నింపి నీకు మహిమ తెచ్చే వారముగా మమ్ములను దీవించమని, నీ రెక్కల చాటున మరుగుపరిచి కాయమని, మా కోసం సిలువలో రక్తం చిందించి ప్రాణమును అర్పించి మూడవ దినమున పునరుద్ధానుడైన యేసయ్య నామమున అడిగి వేడుకుని ప్రార్థించుచున్నాము తండ్రి. Amen. Praise the Lord. God bless you. Maranatha.